మొత్తం మార్కెట్‌లో ఎన్ని రకాల డివోర్స్‌లు ఉన్నాయో తెలుసా? విడాకులు అంటే జస్ట్ విడాకులు కాదు. దీంట్లో ఎన్నో రకాలున్నాయి. మొత్తం వెతికితే నాకే 9 రకాల విడాకులు కనిపించాయి. నమస్తే, మీరు చూస్తున్న square talks. నేను పవన్ కృష్ణ. అండ్ ప్రతిరోజులాగా ఇవాళ కూడా మీకు ఒక యూస్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ని తీసుకొచ్చాను. నిజంగా అంటే ఇవాళ కొన్ని ఆర్టికల్స్ వెబ్‌సైట్స్‌లో అలా చూస్తూ ఉన్నప్పుడు ఒక కొత్త ఆర్టికల్ కూడా కనిపించింది. అదేంటంటే ప్రపంచవ్యాప్తంగా మెనో డైవోర్స్ అనేది ఈ మధ్య విపరీతంగా పెరుగుతుందట. డైవోర్స్ అంటే డైవోర్స్ అని తెలుసు. డివోర్స్ అనేది మామూలుగా విడాకులు అంటే విడాకులనే తెలుసు. దీంట్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయా అని చెప్పి ఒక ఇంతకి ఆశ్చర్యానికి గురయ్యాను. <laughs> మీరే కాదు, నేను కూడా ఆశ్చర్యానికి గురయ్యాను. అది ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మీకు చదివి వినిపిస్తాను ఎన్ని రకాల డివోర్స్లు అనేవి ఉన్నాయి అండ్ దాని వెనుకున్న రీజన్ ఏంటి అనేది కూడా మనం చెప్తాం. మొదటిది ఎయిర్పోర్ట్ డివోర్స్, రెండోది స్లీప్ డివోర్స్, మూడోది గ్రే డివోర్స్, నాలుగోది బర్డ్స్ నెస్టింగ్ డివోర్స్, ఐదోది డిజిటల్ డివోర్స్, ఆరవది సిల్వర్ డివోర్స్ అండ్ ఏడవది కాన్షియస్ అన్కప్లింగ్ డివోర్స్ అండ్ ఎనిమిదవది స్టార్టర్ డివోర్స్. అండ్ ఇలాంటి రకరకాల డివోర్స్లు ఇంకా ఉన్నాయి. సో అసలు ఈ డివోర్స్ ఎందుకు వస్తున్నాయి, ఏంటి దీని వెనుకున్న కారణాలు ఏంటనేది ఇవాళ మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. బట్ దానికన్నా ముందుగా అసలు ఈ రకరకాల డివోర్స్లు దాని వెనుకున్న కారణాలు ఏంటనేది కూడా ఒకసారి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్ డివోర్స్ అనే దాని గురించి మాట్లాడుకుంటే, ఈ ఎయిర్పోర్ట్ డివోర్స్ అనేది కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఇద్దరు కపుల్స్, లైక్ భార్యాభర్తలు, పెళ్ళై కొత్తగా హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే కొన్ని రోజుల తర్వాత హాలిడే ట్రిప్కి అలా వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, ఏదో ఒక ట్రిప్కి అలా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ ట్రిప్లో గొడవలు అనేది సర్వసాధారణం. ఆ గొడవలు అనేది ఒక తారాస్థాయికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరూ ఇంకా ఈ గొడవల వల్ల మేము కలిసి బతకలేము అని అక్కడ వాళ్ళకి ఒకసారి ఐ ఓపెనింగ్ అయ్యేసరికి, కనువిప్పు అయ్యేసరికి ఎయిర్పోర్ట్లోనే ఎవరి దారి వాడు చూసుకుందా, ఇక మీదట నీకు నాకు, నాకు నీకు సంబంధం లేదని విడిపోతున్నారట. అండ్ ఇలాంటి ఎయిర్పోర్ట్ డివోర్స్లు అనేది కూడా క్రమేపీ పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి రీసెంట్గా వస్తున్న సర్వేలు చెప్తూ ఉన్నాయి. అండ్ దీని తర్వాత వచ్చింది స్లీప్ డివోర్స్. ఈ స్లీప్ డివోర్స్ అనేది అంటే సీరియస్ డివోర్స్ కాదు, ఇది ఒక రకంగా ఇది ఒక చిన్న గ్యాప్ అని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే గురక. ఎప్పుడైతే హస్బెండ్కి కానీ వైఫ్కి కానీ విపరీతమైన గురక వస్తూ ఉంటుందో దానివల్ల వీళ్ళిద్దరు కలిసి పడుకోలేకపోతున్నాం అని చెప్పి అంటూ ఉన్నారు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే పడుకునే సమయం వచ్చినప్పుడు ఇద్దరు వేరు వేరు మంచాల్లోనో లేకపోతే మ్యాక్సిమం వేరు వేరు రూముల్లోనో పడుకోవడానికి ఇష్టపడుతున్నారట. సో కలిసి పడుకోకుండా ఇలా వేరు వేరుగా పడుకోవడాన్ని స్లీప్ డివోర్స్ అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ ఇది ఒకటే కాదు, ఇంకొక కారణం కూడా ఉంది ఈ స్లీప్ డివోర్స్కి. అదే వచ్చేసి వర్క్ షిఫ్ట్స్. ఒకరికి మార్నింగ్ షిఫ్ట్ ఉంటే ఇంకొకరికి నైట్ షిఫ్ట్ ఉంటుంది. సో మార్నింగ్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు నైట్ వచ్చి పడుకుంటే, నైట్ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళు మార్నింగ్ వచ్చి పడుకుంటున్నారు. సో ఒకరికొకరు అందుబాటులో ఉండకపోవడం వల్ల దీన్ని కూడా స్లీప్ డివోర్స్ అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. చాలామంది దీని గురించే ఫన్నీగా చెప్తుంటూ ఉంటారు, మీ హస్బెండ్ ఏం చేస్తారు, మీ వైఫ్ ఏం చేస్తారు అంటే మేము ఇప్పుడు స్లీప్ డివోర్స్లో ఉన్నాం అనమాట అంటారు. అంటే డివోర్స్ అంటే అయ్యో బాబు విడిపోయారా అని చెప్పి భయపడాల్సినంత అవసరం అయితే లేదు.
కేవలం టైమింగ్ పరంగా అంటే ఓకే, రాత్రి వేళల్లో వీళ్ళిద్దరు కలిసి ఉండట్లేదు అనే దాన్ని ఈ స్లీప్ డివోర్స్ అని చెప్పుకుంటూ ఉన్నారు. దీని తర్వాత వచ్చేసి గ్రే డివోర్స్. ఈ గ్రే డివోర్స్ గురించి మాట్లాడుకోవాలి. ఈ గ్రే డివోర్స్ అనేది ముఖ్యంగా 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఈ డివోర్స్ని తీసుకుంటూ ఉన్నారట. ముఖ్యంగా అంటే వీళ్ళ పెళ్ళి అయ్యి వాళ్ళ దాంపత్య జీవితం ఒక 20, 30, 40 సంవత్సరాలు కలిసి జీవించిన తర్వాత ఇంకా నాకు నీ వల్ల నీతోని నా జీవితం ఇంకా గడపలేను, నిన్ను నేను భరించలేను, నా వల్ల కాదని చెప్పి ఒకరికొకరు ఎప్పుడైతే అనిపిస్తుందో వాళ్ళు ఈ డివోర్స్ తీసుకుంటున్నారట. దీన్నే గ్రే డివోర్స్ అని చెప్పి అంటూ ఉన్నారు. అయితే దీంట్లో వాళ్ళు ముఖ్యంగా ఆలోచించేది ఏంటంటే ముందు అందరూ సెటిల్ అవ్వాలి, పిల్లల పెళ్ళిళ్ళు అవ్వాలి, పిల్లల పెళ్ళిళ్ళు అయి వాళ్ళు సెటిల్ అయిన తర్వాత అప్పుడు మనం డివోర్స్ తీసుకోవాలి అని చెప్పి చాలామంది ముందస్తుగానే అనుకుంటున్నారు. కొంతమంది సెటిల్ అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది కదా, పెళ్ళి అయిపోయింది, ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నాం, పిల్లల భవిష్యత్తు కూడా వాళ్ళు వాళ్ళు చూసుకోగలుగుతున్నారు, ఇంకా ఒకరికొకరు టాటా బాబాయ్ చెప్పేసుకుందాం అని చెప్పేసి చాలామంది విడాకులు తీసుకొని విడిపోతున్నారట. దీనికి కూడా ముఖ్యమైన కారణం ఏంటంటే ఇండిపెండెంట్గా ఉండాలి, లేకపోతే ఒక కొత్త జీవితానికి నాంది పలకాలన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. అండ్ ఈ గ్రే డివోర్స్కి సంబంధించి కూడా ఒక యుఎస్ఏలో దీనికి సంబంధించి కూడా ఒక సర్వే అనేది కూడా బయటకు వచ్చింది. ఆ సర్వే వివరాలు కూడా మళ్ళీ చెప్తాను మీకు. అంటే అన్ని సర్వే వివరాలు ఒకేసారి చెప్పడానికి ప్రయత్నిస్తాను. అండ్ దాని తర్వాత వచ్చింది కొత్తగా ఈ మన బర్డ్స్ నెస్టింగ్ డివోర్స్. ఈ బర్డ్స్ నెస్టింగ్ డివోర్స్ ఏంటంటే పిల్లలు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, అంటే భార్యాభర్తలు ఉంటున్న ఇంట్లోనే పిల్లలు ఉంటారు. కానీ భార్యాభర్తలు కలిసి ఉండరు. భర్త వచ్చిన సమయానికి భార్య ఉండదు, భార్య వచ్చే సమయానికి భర్త ఉండరు. వంతుల వారీగా వీళ్ళు పేరెంటింగ్ చూసుకుంటూ ఉంటారనమాట. అంటే ఈ రోజు నేను చూసుకుంటాను పిల్లల్ని, వచ్చే రోజు నువ్వు చూసుకో, లేకపోతే ఈ వారం నేను పిల్లల్ని చూసుకుంటాను, వచ్చే వారం నువ్వు పిల్లల్ని చూసుకో. దీన్ని కొంతమంది అప్రిషియేట్ కూడా చేస్తున్నారు. అంటే కలిసి బతకలేరు, ఇంకా విడిపోవాలనుకున్నా కూడా పిల్లల కోసం వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది కాకుండా, ముఖ్యంగా విడిపోవాలంటేనే పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కానీ ఆ పిల్లలకి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం పేరెంటింగ్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ఒకరి తర్వాత ఒకరు అవసరం ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చూసుకునే విధానాన్నే ఈ బర్డ్స్ నెస్టింగ్ డివోర్స్ అని చెప్పి అంటారు. ఈ బర్డ్స్ నెస్టింగ్ అంటే పేరులోనే మనకు అర్థమవుతుంది. మగపక్షి గుడ్లని చూసుకుంటున్నప్పుడు ఆడపక్షి తినడానికి వెళ్తుంది, ఆడపక్షి గుడ్లను చూసుకున్నప్పుడు మగపక్షి తిండి తీసుకొని వస్తుంది. కాబట్టి ఆ లెవెల్లోనే దీనికి పేరు పెట్టారు. దీని తర్వాత వచ్చేసి డిజిటల్ డివోర్స్. ఈ డిజిటల్ డివోర్స్ అంటే సింపుల్గా ఒకరినొకరిని అన్ఫాలో చేసుకోవడం, అండ్ వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫొటోస్ ఏవైతే ఇన్స్టాగ్రామ్లో లేకపోతే సోషల్ నెట్వర్కింగ్ యాప్స్లో ఎక్కడైతే వీళ్ళు పెట్టుకుంటారో వాటన్నింటినీ డిలీట్ చేయడం. ఇది డివోర్స్కి ముందు జరిగే విధానం అంటారనమాట. ఇది దీనికి ముందు డివోర్స్, అసలైన డివోర్స్కి ముందు జరిగే ఈ డిజిటల్ డివోర్స్తోనే అందరూ అర్థం చేసుకుంటూ ఉంటారు, ఓకే వీళ్ళ మధ్య ఏదో జరుగుతుందని. ముఖ్యంగా మనం చాలామంది సెలబ్రిటీలు, క్రికెటర్లు, వీళ్ళందరి స్పోర్ట్స్ మ్యాన్ వీళ్ళందరి జీవితాలు చూస్తే వాళ్ళ డివోర్స్ కన్నా ముందుగా ఇలాంటి ఒక పరిణామాన్ని అందరూ చూస్తూ ఉంటారు. ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, లేకపోతే ఒకరి ఫోటోలు ఒకరు డిలీట్ చేసుకోవడం, అన్లైకులు చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి సిల్వర్ డివోర్స్. ఈ సిల్వర్ డివోర్స్ అనేది కూడా ఒక రకంగా గ్రే డివోర్స్కి సంబంధించింది. అంటే 50 ఏళ్ళ పైబడిన వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. కాకపోతే దీనికి దానికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే పిల్లల భవిష్యత్తు అనే దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా పెళ్ళైన సిల్వర్ జూబ్లీ అయి కంప్లీట్ అయిన వాళ్ళు, 25 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళు ఈ డివోర్స్ తీసుకుంటూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు. ముఖ్యంగా ఇందులో చాలామంది celebrities and at the same time చాలామంది బిజినెస్ మ్యాన్స్, బిజినెస్ టైకూన్స్ ఇందులో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బిల్ గేట్స్ని తీసుకుంటే ఆయనది కూడా ఈ సిల్వర్ డివోర్స్ అనే అన్నారు. And at the same time Jeff Bezos ఎవరైతే ఉన్నారో అతనిది కూడా ఈ సిల్వర్ డివోర్స్ అన్న పేరుతోనే బాగా పాపులర్ అయిందనమాట. అండ్ దీని తర్వాత వచ్చిందే కాన్షియస్ అన్కప్లింగ్. ఈ కాన్షియస్ అన్కప్లింగ్ అనేది కూడా ఒక రకంగా చాలామంది దీన్ని మెచ్చుకుంటూ ఉంటారు. అండ్ అది దానికి రీజన్ ఏంటంటే మనం చూస్తూ ఉంటాం కొంతమంది సెలబ్రిటీలు పోస్టింగ్స్ పెడుతూ ఉంటారు. అంటే మా భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు రావడం వల్ల మేము కూర్చొని చర్చించుకున్నాం, వీటిని పరిష్కరించుకునే దిశగా ప్రయత్నాలు చేశాం కానీ కుదరలేదు. సో మీ ఇద్దరం శాంతియుతంగా కూర్చొని మాట్లాడుకొని ఆ తర్వాత ఒక అండర్స్టాండింగ్కి వచ్చాం. ఏంటంటే ఈ పెళ్ళి బంధం అనేది ఇంకా ముందుకు వెళ్ళదు అని మాకు అర్థమైంది. అందుకోసమే మేమిద్దరం ఒకరినొకరు విడిపోవాలనుకుంటున్నాం అని చెప్పేసి ఒక పోస్టింగ్ ఇలా పెడుతూ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో అండ్ సోషల్ యాప్స్లో ఇవన్నీ పెడుతూ ఉంటారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మెచ్యూర్గా ఒకరొకరు కూర్చొని ఆలోచించుకొని నేను ఇంతే నువ్వు ఇలా మారగలుగుతావు, లేకపోతే నువ్వు ఇంతే నేనేమైనా మారగలుగుతానని మాట్లాడుకొని ఇంక ఇది కుదరదు అనుకున్నప్పుడు మెచ్యూరిటీతోని ఎక్కువ గొడవలు ఏం చేసుకోకుండా సింపుల్గా సామరస్యంగా విడిపోయిన దాన్ని ఈ కాన్షియస్ అన్కప్లింగ్ అని చెప్పి కొత్తగా ఈ పేరు కూడా పెట్టడం జరిగిందనమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి స్టార్టర్ డివోర్స్ 9వది. ఈ స్టార్టర్ డివోర్స్ అనేది చాలా సింపుల్. పెళ్ళైన తర్వాత కేవలం 5 సంవత్సరాల లోపలనే విడాకులు తీసుకునేదాన్ని, ముఖ్యంగా పిల్లలు కనకుండా 5 సంవత్సరాల లోపలే విడాకులు తీసుకునేదాన్ని స్టార్టర్ డివోర్స్ అని చెప్పి అంటూ ఉన్నారు. సో సింపుల్గా వాళ్ళు ఇంకా పెళ్ళయింది, కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు ఇద్దరు గడపడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత మొదట్లో జరిగే గొడవలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆ గొడవల వల్ల ఒకరికొకరు అర్థం చేసుకోలేరు, లేకపోతే ఒకరినొకరు ఇక భరించలేరు అనుకునే సమయంలో తీసుకునే దాన్ని స్టార్టర్ డివోర్స్ అని చెప్పి అంటున్నారు. సో ఇలాంటి డివోర్స్ అనేవి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఇప్పుడు కొత్తగా మార్కెట్లో వినిపిస్తున్న డివోర్స్ వచ్చేసి మెనో డివోర్స్. ఈ మెనో డివోర్స్ అనేది ముఖ్యంగా ఉమెన్ని ఉద్దేశించి పెట్టారు. మెనో డివోర్స్ అంటే మెనోపాజ్ డివోర్స్ అని చెప్పి అనుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే స్త్రీలు 40 ఏళ్ళు, 45 ఏళ్ళు, 50 ఏళ్ళ మధ్యలో వాళ్ళు ఎప్పుడైతే మెనోపాజ్ దశకి చేరుకుంటారో, ఆ చేరుకున్న తర్వాత వాళ్ళల్లో జరిగే హార్మోన్ల ఇంబ్యాలెన్స్ కానివ్వండి, సహనం తక్కువ ఉండడం కానివ్వండి, లేకపోతే జీవితాన్ని ఇంకా కొత్త కోణంలో చూడాలనుకోవడం, లేకపోతే ఆల్రెడీ అప్పటి వరకే ఉన్న ఒక జీవితం మీద విరక్తి రావడం, ఇలాంటివన్నీ సిచ్యువేషన్స్ వల్ల ఇది ఈ మెనో డివోర్స్ లేకపోతే ఈ మెనోపాజ్ అనేది డివోర్స్ తీసుకోవడానికి ట్రిగర్ చేసే ఒక అంశంగా ఇప్పుడు పరిగణిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏజ్లో ఎవరైతే డివోర్స్ తీసుకుంటున్నారో వాళ్ళ మెనోపాజ్ దశలో డివోర్స్ తీసుకొని దాని తర్వాత చాలామంది పశ్చాత్తాపడ్డ వాళ్ళు కూడా ఉన్నారట. యూఎస్ఏలో ఇప్పటికీ దీని గురించి ఆల్రెడీ యాక్సెప్ట్ చేశారు. 60% పైగా ఉమెన్ మోనోపాజ్ దశలోనే మేము డివోర్స్ తీసుకున్నాం, దానివల్లనే మాకు డివోర్స్ అనేది జరిగింది, అది కొంచెం ఇబ్బందికరమైన విషయం అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం కూడా జరిగింది. ఈ మోనోపాజ్లో ఉన్న దశలో ముఖ్యంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అంతేకాకుండా అదే సమయంలో వాళ్ళు యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి మానసిక పరిస్థితులను కూడా వాళ్ళు దాటుకు రావాల్సి వస్తుందన్నమాట. సో ఎప్పుడైతే యాంగ్జైటీ, డిప్రెషన్, స్లీప్ డిజార్డర్స్ ఇలాంటివన్నిటి విషయాల వల్ల వాళ్ళ వైవాహిక జీవితంలో అనుకోని కొన్ని ఇబ్బందులు కలగడం వల్ల ఎప్పుడైతే సహనం అనేది తక్కువగా ఉంటుందో ఆటోమేటిక్గా అప్పుడు కొన్ని డెసిషన్స్ చాలా ఫాస్ట్గా తీసుకుంటారు అని చెప్పేసి రిలేషన్షిప్ సంబంధించిన నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కేవలం మెనోపాజ్ వల్లనే డివోర్స్ తీసుకోవట్లే, కాకపోతే అది ఎఫెక్ట్ చూపిస్తుందని చాలామంది అంటూ ఉన్నారు. 80% మందికి పైగా ఉమెన్ మెనోపాజ్ దశలో వాళ్ళు చాలా అసహనానికి గురైనట్టు, లేకపోతే యాంగ్జైటీ వల్ల, లేకపోతే డిప్రెషన్ వల్ల వాళ్ళు చాలా అనుకోని నిర్ణయాలు తీసుకున్నట్టు ఆల్రెడీ రీసెర్చ్లలో కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. అండ్ దీనికి సంబంధించి రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్ కూడా ఏం చెప్తున్నారంటే అదే సమయంలో ఇంకాస్త ఎక్కువ కేరింగ్ చూపించినా, ఇంకాస్త ఎక్కువ వాళ్ళని పట్టించుకున్నా, లేడీస్ని పట్టించుకున్నా కూడా వాళ్ళ జీవితం ఇంకా చాలా అందంగా తయారవుతుంది, చాలా అద్భుతంగా తయారవుతుంది. కెరీర్ పరంగా ఇద్దరు కలిసి మంచి గ్రోత్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయని కూడా రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్ చెప్పడం జరుగుతుంది. సో వీటితో పాటుగా ఇంకొన్ని రీసెర్చ్ కూడా బయటకు వచ్చాయన్నమాట. ముఖ్యంగా ఈ స్లీప్ డివోర్స్ అనేది, ఇందాక మనం మాట్లాడుకున్న స్లీప్ డివోర్స్ అనేది ఎక్కువగా ఎక్కడ ఉందనే దాని మీద రీసెర్చ్ చేస్తే యూఎస్ఏలో మొత్తం మీద 35% మంది ఈ స్లీప్ డివోర్స్ని పాటిస్తున్నారు అని చెప్పి అంటున్నారు. అంటే విడివిడిగా పడుకొని ఉండేవాళ్ళు 35% మంది ఉన్నారు. అంటే అందులో మిలీనియల్స్ 43%తోని టాప్లో ఉన్నారు అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే ఈ మిలీనియల్స్ కూడా అందులో టాప్లో ఉన్నారనమాట. చాలామంది ఎక్కువ ముసలి వాళ్ళు ఉంటారేమో అని చెప్పి అనుకున్నారు, కానీ మిలీనియల్స్ ఇందులో టాప్లో ఉన్నారు. అండ్ దాని తర్వాత ఇందాక మనం మాట్లాడుకున్న గ్రే డివోర్స్. ఈ గ్రే డివోర్స్ ఇందాక చెప్పినట్టు 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు, లేకపోతే వైవాహిక జీవితం 20-30 సంవత్సరాల కన్నా ఎక్కువ గడిపిన వాళ్ళు ఎవరైతే తీసుకుంటున్నారో పిల్లలు సెటిల్ అయిన తర్వాత, యూఎస్ఏలో వచ్చేసి 1990 2010 మధ్యలో 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఇలాంటి డివోర్స్ తీసుకోవడం ఇప్పుడు ప్రస్తుతానికి రెట్టింపైంది అని చెప్పి అంటూ ఉంటే, మన భారతదేశంలో గత 10 సంవత్సరాలుగా ఈ గ్రే డివోర్స్ అనేది దగ్గర దగ్గర 30%కి పైగా పెరిగింది అని చెప్పి రీసెంట్గా వస్తున్న నివేదికలు తెలుపుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ గ్రే డివోర్స్ అనేది ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ లాంటి టైర్ 1 సిటీస్లో ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ అంతేకాకుండా ఇంకొన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. ముఖ్యంగా వరల్డ్ వైడ్గా చూస్తే డివోర్స్ రేటు మన భారతదేశం చాలా తక్కువ. నేను చెప్పాలంటే భారతదేశంలో డివోర్స్ రేట్ అనేది కేవలం 1.1%గానే ఉంది. కానీ క్రితం డేటాతో పోలిస్తే ఇప్పుడు పెరుగుతుంది. అండ్ దీనికి గల కారణాలు కూడా లేకపోలేదు. చాలామంది విడిపోవాలనుకున్నా కూడా డివోర్స్ అనేది ఒక కలంకంలాగా, లేకపోతే డివోర్స్ అనేది చాలా పెద్ద తప్పుగా భావిస్తూ ఉంటుంది మన సమాజం. అందుకోసం చాలామంది కాంప్రమైజ్ అయ్యి జీవిస్తున్నారు. నిజానికి ఎప్పుడైతే వాళ్ళకి ఆ స్వేచ్ఛ దొరుకుతుందో చాలామంది విడిపోవడానికి సిద్ధంగా ఉండి ఉంటారని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఆ రకంగా చూసుకున్నా కూడా ప్రస్తుతం డివోర్స్ రేట్ తక్కువ ఉన్నా కూడా క్రితం సారితో పోలిస్తే ఇప్పుడు డివోర్స్కి అప్లై చేసుకునే ఏవైతే రిక్వెస్ట్లు ఉన్నాయో అవి చాలా పెరుగుతూ ఉన్నాయట కోర్టులలో. ముఖ్యంగా ఈ డివోర్స్ రేట్ అనేది సిటీస్లో ఎక్కువగా ఉంది పల్లెటూరులతో పోలిస్తే. సిటీస్లో ప్రస్తుతానికి టాప్లో ఉంది. ముఖ్యంగా సిటీస్లో వచ్చేసి 60%కి పైగా కోర్టులలో కేసులు ఫైల్ అవుతూ ఉన్నాయి ఈ డివోర్స్కి సంబంధించి. అయితే గతంలో ఈ డివోర్స్ అంటే ఎక్కువగా కుటుంబ హింస లేకపోతే ఎక్కువ గొడవలు మనస్పర్ధల వల్లనే అయ్యేటివి అని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్యలో డివోర్స్ తీసుకోవడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మెంటల్ హెల్త్ అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ అంతేకాకుండా ఒకరి వైపు ఒకరు సెట్ అవ్వట్లేదు, అంటే ఒకరి మనసులో ఒకరు కలవట్లేదు అని చెప్పేసి చాలామంది సైలెంట్గా మ్యూచువల్ డివోర్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. అంటే ఇంతకుముందు కేవలం గొడవలప్పుడే అయ్యే డివోర్స్ అనేది ఇప్పుడు కొన్ని చిన్న చిన్నవి కానివ్వండి, లేకపోతే కొన్ని సీరియస్ విషయాలే అనుకోవచ్చు, ఎవరి వ్యక్తిగతం వారిది. సో వాటికి సంబంధించి చూస్తే ఎక్కువగా ఇన్కంపాటబిలిటీ, లేకపోతే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒకరి వైపు ఒకరికి సెట్ అవ్వట్లేదనో, లేకపోతే ఇంకా మనసులు కలవట్లేదనో, ఇలాంటి ఒక కారణాలు చూపించి ఎక్కువగా డివోర్స్ తీసుకుంటున్నారని చెప్పి ఇప్పటికి రీసెంట్గా అయితే వస్తున్న గుణాంకాలు అయితే చెప్తూ ఉన్నాయి. సో ఇవన్నమాట డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డివోర్సెస్ మన మార్కెట్లో ప్రస్తుతానికి వస్తూ ఉన్నాయి. సో ఎక్కువగా ఇవన్నిటి గురించి రిలేషన్షిప్ స్పెషలిస్టులు ఏమంటున్నారు అంటే, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పెళ్ళి అంటేనే సహనంతో కూడుకున్న విషయం. ఇక్కడ సహనం అనేది చాలా ఇంపార్టెంట్. అడ్జస్ట్మెంట్ అనేది ఒకరికొకరు అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఏమన్నా ఇష్యూస్ వచ్చినా కూడా కుదిరితే సైకాలజిస్టుల దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోవాలి, లేదా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి సరైన విషయంగా దీని గురించి మాట్లాడుకోవాలి అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ అంతేకాకుండా ప్రతిదానికి విడిపోవడం ఒకటే కాకుండా ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే కూర్చొని మాట్లాడుకోవాలి. లేకపోతే ఒకవేళ డివోర్స్ తీసుకోవాలనుకున్నా కూడా ముందు కాస్త గ్యాప్ తీసుకొని ఆలోచించుకొని చర్చించిన తర్వాతే అలాంటి డెసిషన్స్ తీసుకోవాలని చెప్పి కూడా చాలామంది అంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా పెళ్లి బంధం అనేది ఒక్కసారి విడిపోతే మళ్ళీ అది అలాంటి పెళ్లి బంధంలోకి వెళ్ళాలంటే చాలామందికి యాంగ్జైటీకి గురవుతూ ఉంటారు. లేకపోతే వాళ్ళ గతం అనేది వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది, నమ్మకం అనేది కోల్పోతూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. బయట వ్యక్తులు ఒక్కసారి ఒకే రూఫ్ కింద ఉండాలని కోరుకున్నప్పుడు చాలా ఓపిక సహనంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సరే, ఈ విషయాలు ఎలా ఉన్నప్పటికి కూడా ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? వాటి గురించి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Anyhow, thank you so much for watching. నేను Pavan Krishna, signing off.